శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ వీడియో చూడబోయే ముందు జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి. సుమారు వంద సంవత్సరాల తర్వాత అక్షయ తృతీయ రోజు గజకేసరి యోగం ఏర్పడుతుంది. ఫలితంగా ఐదు రాసుల వారికి లక్ష్మీదేవి అపారమైన అనుగ్రహం లభించబోతుంది. దాదాపు వంద సంవత్సరాల తర్వాత అక్షయ తృతీయ రోజు గజకేసరి రాజయోగం రూపుదిద్దుకుంటుంది. ఈ ఏడాది అక్షయ తృతీయ రోజున చంద్రుడు బృహస్పతి కలయిక కారణంగా గజకేసరి యోగం ఏర్పడుతుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గ గజకేసరి యోగం ముఖ్యమైన పవిత్రమైన యోగాలలో ఒకటిగా పరిగణిస్తారు. దేవగురువు బృహస్పతి, చంద్రుడు మంచి స్నేహితులుగా చెప్తారు. ఈ రెండు గ్రహాల కలయిక వల్ల పవిత్రమైన ఈ గజకేసరి యోగం ఏర్పడుతుంది. ఇది ఎంత పవిత్రమైన యోగం! అక్షయ తృతీయ నాడు ఏర్పడబోతున్న ఈ యోగం వల్ల కొన్ని రాసుల వారికి అదృష్టం ప్రకాశించడం ఖాయం. లక్ష్మీదేవి అపారమైన అనుగ్రహం పొందబోతున్నారని పండితులు చెబుతున్నారు. అక్షయ తృతీయ రోజు గజకేసరి యోగంతో పాటు శశరాజయోగం, మాలవ్య యోగం, ధనయోగం, రవియోగం అనే ఐదు మహా శుభయోగాలు కూడా ఏర్పడుతున్నాయి. ఈ యోగంలో చేసే ఆరాధన, దానం, ఉపవాసం ఎంతో శుభ ఫలితాలను ఇస్తుంది. అన్ని శుభకార్యాలు సజావుగా సాగేందుకు సూర్యచంద్రుల స్థానాలకు అధిక ప్రాముఖ్యత ఇస్తారు. ఈ రెండు ముఖ్యమైన గ్రహాలు అక్షయ తృతీయ రోజున ఉన్నత స్థితిలో ఉంటాయి. అందుకే ఈ రోజున ఉత్తమమైన రోజుగా పరిగణిస్తారు. అటువంటి రోజున లక్ష్మీదేవి అనుగ్రహం పొందే రాసులు ఏవో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మిథున రాశి, మీ జీవితంలోకి కొత్తగా స్నేహితులు రావచ్చు. మేధోపరమైన కృషికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. ఉద్యోగంలో మార్పు వచ్చే అవకాశం ఉంది. మీరు మీ కుటుంబంతో కలిసి మతపరమైన ప్రదేశాలను సందర్శిస్తారు. పనిలో ఉత్సాహంగా ఉంటారు. మతపరమైన కార్యక్రమాల పట్ల ఆసక్తి కనబరుస్తారు. తల్లి వైపు నుంచి ధనం పొందే అవకాశం ఉంది. సింహరాశి, అక్షయ తృతీయ నుంచే సింహరాశి వారికి లక్ష్మీదేవి ఆశీస్సులు లభిస్తాయి.
ఉద్యోగం మారటంతో వేరొక ప్రదేశానికి వెళ్లాల్సి వస్తుంది. ఎగుమతి దిగుమతి వ్యాపారంలో లాభ అవకాశాలు ఉంటాయి. వాహన సుఖం పెరుగుతుంది. ఉద్యోగంలో అధికారుల సహకారం లభిస్తుంది. వ్యాపారాన్ని విస్తరించే ప్రణాళికలు నెరవేరుతాయి. సోదరుల మద్దతు లభిస్తుంది. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. దుస్తులను బహుమతులుగా అందుకుంటారు. కన్యారాశి. కన్యారాశి వారికి మద్దతు లభిస్తుంది. లాభాలు పెరిగే అవకాశం ఉంది. ఉద్యోగంలో అధికారులు అండగా నిలుస్తారు. కుటుంబంలో సౌకర్యాలు విస్తరించుకుంటారు. పని ప్రాంతంలో మార్పు వస్తుంది. పూర్తి ఆత్మవిశ్వాసంతో ఉంటారు. తులారాశి. ఉద్యోగం నిమిత్తం వేరే ప్రదేశానికి వెళ్లాల్సి రావచ్చు. జీవిత భాగస్వామితో సమయాన్ని గడుపుతారు. కొత్త వాహనం కొనుగోలు చేస్తారు. ఆర్థికంగా లాభాలు ఉంటాయి. పూర్తి ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేస్తారు. చదువుకోవాలని ఆసక్తి పెరుగుతుంది. ఉద్యోగంలో మార్పు వచ్చే అవకాశం ఉంది. ధనస్సు రాశి. లక్ష్మీదేవి అనుగ్రహంతో ధనస్సు రాశి వారి ఆదాయం పెరుగుతుంది. అధికారుల సహకారం లభిస్తుంది. కుటుంబ సభ్యులు కూడా మద్దతుగా నిలుస్తారు. ఈ సమయంలో పెట్టుబడులు పెట్టడం ప్రయోజనకరంగా ఉంటుంది. ఉద్యోగంలో మరుచోటికి వెళ్లాల్సి వస్తుంది. ఈ ఐదు రాశుల వారికి గజకేసరి యోగం కలుగుతుందని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. అలానే అక్షయ తృతీయ సాయంత్రాన పొరపాటును కూడా ఈ పనులు చెయ్యకండి, లక్ష్మీదేవి ఆగ్రహిస్తుంది. అక్షయ తృతీయ విశిష్టత గురించి పద్మపురాణంలో పేర్కొంది. ఈరోజు చేసే పనులన్నీ ఫలిస్తాయని, వాటి ఫలాలు ఎన్నటికీ తరగనవని విష్ణువు నారద మహామునితో చెప్పాడు. కనుక అక్షయ తృతీయ రోజున సిరి సంపదలకు లోటు లేకుండా ఉండటం కోసం అనేక చర్యలు తీసుకుంటారు. ముఖ్యంగా లక్ష్మీదేవికి ప్రీతిపాత్రమైన పనులతో పాటు కొన్ని పనులకు దూరంగా ఉండటం మంచిది. ఇలా చేయటం వల్ల ఇంట్లో ఆర్థిక సంక్షోభం నెలకొంటుంది. కనుక అక్షయ తృతీయ రోజున ఎటువంటి పనులకు దూరంగా ఉండాలో తెలుసుకుందాం. వైశాఖ మాసం శుక్లపక్షం తృతీయ తిథిని అక్షయ తృతీయగా జరుపుకుంటారు. ఈ ఏడాది మే పదవ తేదీన అక్షయ తృతీయను జరుపుకోనున్నారు. ఈరోజు శుభ సమయం అని ఏ పని చేసినా సక్సెస్ సొంతం అవుతుందని నమ్మకం. తమ సిరి సంపదలను పెంచుకోవడానికి బంగారం, వెండి సహా అనేక ఇతర విలువైన వస్తువులను కొనుగోలు చేస్తారు. ఇలాంటి వాటిని కొనకండి. అక్షయ తృతీయ రోజున సందర్భంగా బంగారం లేదా వెండి కొనుగోలు చేస్తే సాంప్రదాయం ఉంది. అయితే ఈ పవిత్రమైన రోజున వస్తువులను కొనుగోలు చేసే విషయంలో జాగ్రత్తగా ఉండాలి. తెలిసి తెలియకుండా చేసే పనులతో పేదరికం బారిన పడాల్సి వస్తుంది. ఈ రోజున ప్లాస్టిక్, అల్యూమినియం లేదా స్టీలు పాత్రలు లేదా వస్తువులను కొనటం మానుకోవాలి. ఎందుకంటే ఈ వస్తువులను రాహు ప్రభావితం చేస్తాడని నమ్ముతారు. కొనుగోలు చేస్తే ప్రతికూలత, పేదరికం ఇంట్లోకి వస్తాయి. ఈ రోజున జాగ్రత్తగా ఉండాలి. తెలియక కూడా ఇలాంటి వస్తువులను కొనకుండా ఉండటం చాలా ముఖ్యం. డబ్బు అప్పుగా ఇవ్వద్దు. సాంప్రదాయాలు, ఆచారాల ప్రకారం అక్షయ తృతీయ రోజున ఎవరికైనా డబ్బు ఇవ్వటం లేదా రుణం ఇవ్వటం అశుభంగా భావిస్తారు. ఇలా చేయటం వల్ల ఇంటిలోని సిరి సంపదలు మరొకరికి దగ్గరికి వెళ్తుందని నమ్ముతారు. బంగారం, డబ్బును జాగ్రత్తగా చూసుకోండి. అక్షయ తృతీయ రోజున బంగారం లేదా బంగారు ఆభరణాలను పోగొట్టుకోవటం చెడు శకునంగా పరిగణించబడుతుంది. ఇది డబ్బు నష్టాన్ని సూచిస్తుంది. హిందూ మత విశ్వాసాల ప్రకారం అక్షయ తృతీయ నాడు ఎలాంటి ఆర్థిక నష్టం జరిగినా అది శుభప్రదంగా పరిగణించబడదు. అటువంటి సంఘటనలు జరగకుండా అవసరమైన జాగ్రత్తలు తీసుకోండి. సాయంత్రం చీపురుతో శుభ్రం చేయొద్దు. హిందూ విశ్వాసాల ప్రకారం లక్ష్మీదేవి చీపురులో నివసిస్తుందని భావిస్తారు. అదే సమయంలో సాయంత్రం సమయంలో ఇంటిని ఊడ్చటం అశుభం. ఇలా చెయ్యటం వల్ల లక్ష్మీదేవి కోపించి ఇంటిని వదిలి వెళ్ళవచ్చు. అంతేకాకుండా సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం మీద కూర్చోకూడదు. అటువంటి పరిస్థితుల్లో అక్షయ తృతీయ రోజున మధ్యాహ్నం తుడుచుకోండి. ఇంట్లోకి మురికిని ఉంచవద్దు. అక్షయ తృతీయ రోజున ఇంట్లో పరిశుభ్రతను కాపాడుకోవటం చాలా ముఖ్యం. అందువల్ల పూజాస్థలం, ఇంట్లో డబ్బు నిల్వ ఉంచే ప్రదేశాలను పరిశుభ్రంగా ఉంచాలని పండితులు చెబుతున్నారు. లక్ష్మీదేవి అపరిశుభ్రమైన పరిసరాలను ఇష్టపడదు. సంపదకు దేవత అయిన లక్ష్మీదేవి ఎప్పుడూ ధూళి ఉన్న ప్రాంతాల్లోకి ప్రవేశించదు. ఈ రోజున శుభ్రం చేసుకోకపోవటం వల్ల ఇంట్లోకి ప్రతికూలత, దురదృష్టం వస్తుంది. కావున ఈరోజు ఇంటిని, పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలని పండితులు చెబుతున్నారు. ఈ పనులు చెయ్యవద్దు. అక్షయ తృతీయ రోజున దొంగతనం, అబద్ధం లేదా జూదం మొదలైన తప్పులు చేయవద్దు. ఇటువంటి చర్యలు చాలా కాలం పాటు జీవితాన్ని ప్రభావితం చేసే ప్రతికూల ఫలితాలను ఇవ్వగలదు. కనుక ఈ చర్యలకు దూరంగా ఉండాలని పండితులు చెబుతున్నారు. ఈ పవిత్రమైన రోజున మంచి పని చేయటం, సానుకూలతను వ్యాప్తి చేయటంపై దృష్టి పెట్టాలి. జీవితంలో సుఖ సంతోషాలను ఆహ్వానించాలంటే కొన్ని చర్యలు తప్పనిసరి అని పండితులు చెబుతున్నారు. అటువంటి వాటిని తినవద్దు. అక్షయ తృతీయ రోజున మాంసం, మద్యం, వెల్లుల్లి, ఉల్లిపాయలు మొదలైన వాటిని అపవిత్రమైనవి లేదా తామసమైనవిగా పరిగణించటం వలన వాటిని దూరంగా ఉంచండి. ప్రతికూల ఆలోచనలు, భావోద్వేగాలకు దూరంగా ఉండాలి. ఎందుకంటే అవి ప్రతికూల శక్తిని ఆకర్షించగలవు, సానుకూల శక్తి ప్రభావానికి ఆటంకాలు కలిగిస్తాయి. ఈ విషయాలను అగౌరవపరచవద్దు. అక్షయ తృతీయ రోజున శంఖం, కౌరి, శ్రీయంత్రం, కుబేర యంత్రం, గణేశుడు, శ్రీహరి విష్ణువుతో సహా దేవులను అగౌరవపరచకుండా ఉండండి. లక్ష్మీదేవి పట్ల అగౌరవపరిచే ఏ చర్య అయినా ఆమెకు ఆగ్రహాన్ని తెప్పిస్తాయి. లక్ష్మీదేవికి ఈ వస్తువులను సమర్పించవద్దు. అక్షయ తృతీయ రోజున పూజా సమయంలో లక్ష్మీదేవికి తులసి ఆకులను సమర్పించటం అశుభం. ఇలా చేయటం వల్ల ఆర్థిక సమస్యలు, ఇంటి శ్రేయస్సుకు ఆటంకాలు ఏర్పడతాయని పండితులు చెబుతున్నారు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. సర్వే జన సుఖినో భవంతు.